రైట్, ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో కాంగ్రెస్ బీసీ నేతలతో CM Revanth Reddy సమావేశం కానున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేయడంపై నేతలతో చర్చించనున్నారు సీఎం రేవంత్. అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. రైట్, ఇక భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు, భేటీలో ఎవరెవరు పాల్గొననున్నారో, ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది?
అనిల్, ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన బీసీ నేతలతో సమావేశం కాబోతున్నారు. ప్రధానంగా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు ఇప్పటికే బీసీ కులగణన కూడా పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ఒక దఫా అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. సో మరోసారి ఎవరైతే రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ కుల గణనలో ఎవరైతే పాల్గొనలేదో ఆ మూడు పాయింట్ ఒక శాతం మంది ప్రజలు పాల్గొనలేదు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఈ సమగ్ర కుల గణనలో పాల్గొన్న ఉన్న వారికి మరొక అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా అవకాశం ఎవరైతే ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత వారి లెక్కలు కూడా తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర గణన చేసిన తర్వాత అందులోంచి బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లు కేటాయించాలనే దానిపై అయితే ప్రభుత్వం దానికి సంబంధించి కసరత్తు అయితే చేస్తా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల్లో హామీలో బీసీ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ గా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ చేత ప్రచారం కూడా చేపించడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా పెట్టింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దేశంలో ఏ రాష్ట్రం కూడా కులగణన చేయలేదు. సో కులగణన చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణనే ఉంటుంది. బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇచ్చి తీరుతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కరాఖండిగా ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఈ సమావేశంలో బీసీతో పాటు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్, ఇతర ఆ పార్టీ సీనియర్ నేతలు కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఆ మే అంటే మార్చి మొదటి వారంలో కేబినెట్ సమావేశం కూడా ఏర్పాటు కాబోతుంది. ప్రత్యేకంగా కేబినెట్ సమావేశంలో కుల గణనకు సంబంధించి ఈ యొక్క కుల గణన ముద్ర వేసి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క ఏదైతే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ యొక్క దీన్ని తీర్మానం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత ఈ అసెంబ్లీ తీర్మానాన్ని కేంద్రానికి కూడా పంపిస్తామని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రభుత్వం కూడా పలుమార్లు ఇదే అంశం చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కేంద్రానికి పంపిన తర్వాత పార్లమెంట్ లో ఒకవేళ ఆమోద ముద్ర పొందినట్లయితే అధికారికంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు కలుగుతుందని కూడా చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం తాత్సారం చేసిన ఇవ్వకపోయినా కూడా రాష్ట్రంలో మేము ఇచ్చి తీరుతాము, పార్టీ పరంగానైనా శాతం బీసీలకు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల మాట ప్రకారం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఆ మార్చి మొదటి వారంలో జరిగే కేబినెట్ సమావేశం కావచ్చు, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు, ఆ సమావేశాల్లో ఎట్లాంటి వ్యూహాన్ని అవలంబించాలి, ఈ చర్చలన్నింటిపై ఈ రోజు సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
Raju, thank you. Right Raju, thank you.